నాకు తెలిసి భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరికి పంచతంత్ర కథలు అని తెలియకుండా అయితే ఉండదేమో, ఎవరైతే చదువుకున్నారో వాళ్ళకి. మన చిన్నప్పుడు చదువుకున్న ఆ కథలను ఇప్పుడు నేను మీ అందరి ముందుకి కొంచెం కొంచెంగా తీసుకురావాలి అనుకుంటున్నాను. దయచేసి ఏదైనా తప్పులుంటే క్షమించాలి. జస్ట్ ఒక మంచి కథలను మీకు అందించాలి అనే ఉద్దేశంతో చెప్తున్నాను తప్పించి ఎవరి దగ్గర కాపీ అయితే చేయలేదు. ఇవి పంచతంత్ర కథల నుండి మాత్రమే తీసుకున్నాను, నా సొంత రచనలు కాదు. ఇకపోతే మనం కథలోకి వెళ్దామా? దక్షిణ భారతదేశంలో ఒక రాజు ఉండేవాడు. అతనికి ముగ్గురు కొడుకులు ఉన్నారు. ఆ ముగ్గురు కొడుకులు చదువు సంధ్యలు లేకుండా మూర్ఖులుగా ఉన్నారు. ఎప్పుడు చూసినా అల్లరి చిల్లరగా ఆడుతూ ఉంటారు. రాజుగారి పిల్లలు అవటం వలన ఊరిలో జనం కూడా వారిని చూసి ఏమీ అనలేకపోయారు. అల్లారు ముద్దుగా పెంచటం వలన వారికి కష్ట సుఖాలు తెలుసుకోకుండా, తిండి మీద కూడా జాగ్రత్త వహించకుండా ఆ తిన్న ఆహారాన్ని అంతా కూడా పడేస్తూ ఉండేవారు. చిన్నపిల్లలు కదా అని వాళ్ళు చూసి చూడనట్టు కొన్ని రోజులు వదిలేశారు. కానీ ఆ ముగ్గురు పెద్దయ్యే కొద్దీ ఆ అల్లరి ఎక్కువైపోయింది. ఆటలు ఆడుతూ పక్కన వాళ్ళని కూడా చాలా అంటే చాలా నష్టాలు కలిగిస్తూ ఉండేవాళ్ళు ఆ పిల్లలు. రాజుగారు ఎంత ప్రయత్నించినప్పటికీ వారికి చదువుపై శ్రద్ధ అయితే కలగలేదు. రాజుగారికి చాలా మనోవేదనగా అయిపోయింది ఆ పిల్లల గురించి. ఆ రాజుగారు తన బాధను మంత్రుల దగ్గర చెప్పారు. ఏదైనా సమస్యకు మార్గం ఉన్నదేమో కనిపెట్టండి అని చెప్పారు. రాజుగారికి బాగా నమ్మకం ఉన్న ఒక వశిష్ఠ అనే మంత్రి విష్ణు శర్మ అనే పండితుడి గురించి పక్క ఊర్లో ఉన్నారు. తనకి మంచిగా విద్యబుద్ధులు నేర్పించడం వచ్చు, మంచి చెడులు చెప్తారు, మంచి పేరు తెచ్చుకొని ఉన్నారు అని చెప్పాడు. ఆ విష్ణు శర్మ చాలా తెలివైనవాడు. మన రాజకుమారులకు తగిన విధమైన బోధన చేసి చక్కని వంశస్థులుగా తయారు చేయగలడు అని నాకు నమ్మకం ఉంది అని చెప్పి అతనికి మన రాకుమారులను అప్పగించమని సలహా ఇచ్చాడు. రాజుగారు అదంతా విని కొంత సంతోషించి, సరే అయితే ఇప్పుడు విష్ణు శర్మను పిలిపించండి, రాకుమారుల చదువు విషయమై తనకి వివరించండి అని చెప్పాడు. వెంటనే కొంతమంది రాజభటులు అతిథి మర్యాదలతో విష్ణు శర్మని ఆ కోటకు తీసుకువచ్చారు. రాజుగారు తన రాజకుమారుల గురించి అంతా వివరించి తనకి ఉన్న వేదన గురించి విష్ణు శర్మ ఆ పండితుడికి ముందే చెప్పేశాడు. నా బిడ్డలకు విద్యాబుద్ధులు నేర్పించండి, మీకు తగిన పారితోషికం ఇస్తాను అని చెప్పాడు. మీరు ఏమి కోరుకున్నా కూడా అది మీకు దక్కుతుంది అని కూడా అన్నాడు. విష్ణు శర్మ వెంటనే బదులిస్తూ, రాజా, నేను ఎట్టి పరిస్థితిలో నాకు తెలిసిన విద్యను అమ్ముకోను. కానీ విద్యను బోధించి నీ బిడ్డలను నీతిమంతులుగా, జ్ఞానవంతులుగా, ప్రయోజకులుగా చేస్తాను. నాకే విధమైన పారితోషికము అవసరం లేదు అని చెప్పాడు. ఆ మాట వినిన అంతనే అక్కడ ఉన్న రాజుకి మరియు ప్రతి ఒక్కరికి అతని గొప్పతనం అర్థమైపోయింది. ఇక మన రాజకుమారులను తప్పకుండా ఈ పండితుడు సరిచేయగలడు అని సంతోషపడ్డారు. రాజుగారు, సరే విష్ణుశర్మ గారు, మీరు తగిన సౌకర్యాలు ఏర్పరచడానికి మేము ఇక్కడ అన్నీ సిద్ధం చేస్తాము అని చెప్పాడు. అప్పుడు విష్ణుశర్మ, అలా వద్దు రాజా, నీ బిడ్డలకు మంచి చెడు నేర్పాలి అంటే వారిని నాతో పాటు పంపించాలి అని చెప్పాడు. అప్పుడే రాజుగారు, ఎవరక్కడా నా రాజకుమారులను తీసుకుని రండి, వారికి కావలసినవన్నీ సిద్ధం చేసి ఈ విష్ణుశర్మ పండితుడు గారితోటి ఎటువంటి లోటుపాట్లు లేకుండా పంపించండి అని ఆదేశించాడు. ఆగండి రాజా విష్ణువర్ధన, నేను చెప్పింది మీరు కొంచెం అర్థం చేసుకోలేదనుకుంటాను. మీరు మీ సౌకర్యవంతమైన జీవితాన్ని మాతో పాటు మాకు పంపితే ఇక నేను అక్కడ బోధించినా ఇక్కడ బోధించినా ఒకటే కదా. కాబట్టి మీ ఆడంబరాలు కానీ ఈ రాజ్యం తాలూకు వస్తువులు కానీ వేటిని నేను తీసుకువెళ్ళను. నీ పిల్లలకు చిన్న వయసు నుండే ఈ ఆడంబరాల జీవితం లేకపోయినా ఎలా బతకగలరు అనేది నేర్పించాలి. ఒక రాజు కష్టసుఖాలు తెలుసుకుంటేనే ఆ రాజ్యంలో ఉన్న పేదవారిని గురించి కూడా సరైన నిర్ణయాలు తీసుకొని ఆ రాజ్యాన్ని చక్కగా పాలించగలడు. అందుకని ఎటువంటి భేదాలు లేకుండా నా దగ్గర పూర్వం నుండి విద్యను అభ్యసిస్తున్న వారితో పాటే నీ కుమారులను కూడా నేను పెంచుతాను. వారు సరైన మార్గంలో వచ్చి అన్నీ తెలుసుకున్నప్పుడు మీ వద్దకు తీసుకువస్తాను. దానికి సమ్మతమైతే మీరు నాతో ఎటువంటి రాజరిక ఆడంబరాలు లేకుండా పంపించండి అని విన్నవించాడు. బలా విష్ణు శర్మ, బలా, మీరు చెప్పింది నాకు అక్షరాలా అవగతమైనది. అవగతము అంటే అర్థమైనది. మీరు చెప్పిన విధంగానే నా పిల్లలను నేను మీతో పంపించడానికి అంగీకరిస్తున్నాను అని చెప్పి ఎంతో సంతోషంగా ఆ పండితుడు తోటి పంపించడానికి రాజుగారు సిద్ధపడ్డారు. ఇక విష్ణుశర్మ రాకుమారులను తీసుకొని తన ఇంటికి వెళ్ళాడు. వారికి బోధించాలి అనుకున్నవన్నీ ఒక పాఠ్యపుస్తకంలో ఆయన ముందుగా రచించుకున్నాడు. పిల్లలకి ఏ విధంగా చెప్తే బాగుంటుంది అని. అప్పుడే బృహత్ కథ అనే కథ నుండి కొన్ని కథలను గ్రహించి పంచతంత్రము అనే దాన్ని రచించాడు. ఆ కథలను వారికి చెప్పి నీతిని బోధించి 6 నెలల్లో వారిని నీతి శాస్త్ర కోవిదులను చేసి రాజుకు ఇచ్చిన మాటను చెల్లించుకున్నాడు.
ఒక విషయం పట్ల మంచి జ్ఞానము, ఎదుటివారికి ఎటువంటిదైనా సరే అర్థమయ్యేలాగా బోధించగలిగే శక్తి, చక్కని పాఠ్య ప్రణాళిక ఉంటే చదువు అంటే ఇష్టము, ఆసక్తి లేని వారు కూడా బోధించి విద్యావంతులను చెయ్యవచ్చు. అని ఎవరైతే మూర్ఖులుగా ఉంటారో వారికి కూడా చెప్పే విధంగా చెప్తే మంచిగా అవుతారు అని విష్ణు శర్మ 5వ శతాబ్దంలోనే చెప్పారు. ఈ కథలన్నీ మనకి 1500 సంవత్సరాల నాటి నుంచి ఉన్నాయి. సో మనకి ఇప్పుడు వరకు మనం చదువుకున్నాం కదా, ఒక రాజుగారి పిల్లలు సరిగా లేకపోవటం వల్ల ఒక గురువు వాళ్ళకి విద్యాబుద్ధులు నేర్పించాలి అనుకుంటున్నారు. ఆ నేర్పించే విధానంలో పంచతంత్రం రాశారు. సో రేపటి నుండి ఆ గురువు గారు ఆ పిల్లలకి ఎలా బోధిస్తున్నారు, ఏమి కథలు చెప్తున్నారు, ఒక్కొక్క కథని ఒక్కొక్క ఎపిసోడ్ లాగా మనం తెలిసేసుకుందాం. తప్పకుండా ఈ స్టోరీని నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ చేసుకుని ఉంటే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తారని నమ్ముతున్నాను. Thank you.